ఇంకొకటి సార్ చిన్న వినపం, మాకు గత ప్రభుత్వం, ఎందుకంటే మీకు తెలుసు తెలంగాణ ఉద్యమంలో ఇంజనీర్ల జేఏసీ అండ్ రిటైర్డ్ ఇంజనీర్స్ ప్రముఖ పాత్ర మీకు తెలుసు సార్. నల్గొండలో మీ ఉద్యమంలో మా మిత్రుడు శేఖర్ రెడ్డి, మా ఇద్దరం కొలీగ్స్ సార్, ఉద్యమంలో ఎంత ఉన్నారు. తర్వాత మీరు తెలంగాణ కోసం మీ పదవినే త్యాగం చేసినప్పుడు మీ ఇంజనీర్లు వచ్చి మీకు మద్దతు కూడా మీకు తెలిసిన సంగతి మీకు తెలుసు సార్. అయితే మాకు గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది సార్, ఈ వీరి పేరు మీదనే ఇంజనీర్ భవన్ అని చెప్పి జీవో కూడా ఇష్యూ అయింది సార్. దయచేసి సార్, అది ఎందుకో మీకోసం ఆగినట్టున్నది సార్, దయచేసి, ఎందుకంటే అన్ని రాష్ట్రాల్లో, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది ఇంజనీర్స్ భవన్ ఉంది సార్. మీ ఒక్కటే సార్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, మా గణపతి రెడ్డి గారికి మీరు కొంచెం ఆదేశాలు ఇస్తే సార్, మాకు ఒక ఇంజనీర్స్ భవన్ ఈ యొక్క అలీ నవాజ్ జంగ్ పేరు మీద మీరు తప్పనిసరిగా ఒక 2000 గజాలను మీరు ఇవ్వాల్సిందిగా. ఇది ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ సార్, మాకు అలాంటిది సార్ మీ పేరు ఉంటుంది సార్, ఖచ్చితంగా మీరు అనుకుంటే సాధించండి ఉండదు సార్. ఎన్నో మీరు ఇప్పుడు ప్రభుత్వాన్ని సెంట్రల్ గవర్నమెంట్లో మీకు ఉన్నటువంటి పలుకుబడితోని గడ్కరీ గారిని మొత్తం నేషనల్ లెవెల్ చేయిస్తున్నారు సార్. సో దీనికి కూడా మీరు మాకు చేసి మీరు పెద్ద శాంక్షన్ చేయాల్సిందిగా మా అందరు అసోసియేషన్ లీడర్స్ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. రిప్రజెంటేషన్ సార్ జరగలేదు సార్, మీకు టెన్యూర్లో కావాలని. Thank you sir. అందరు కూడా చప్పట్లు కొట్టారు పెద్ద ఎత్తున. తప్పనిసరిగా మా యొక్క నవాబ్ జంగ్ వారి యొక్క స్ఫూర్తిని మేము కొనసాగిస్తాం సార్. ఇంజనీర్లు మీరు ప్రభుత్వానికి ఆల్రెడీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఆదేశాలు ఇచ్చారు. ఇమీడియట్గా త్వరితగతిన ఏదైతే కంప్లీట్ చేయగలుగుతామో కంప్లీట్ చేసి ఆయకట్టు ఇవ్వాలి. తర్వాత రోడ్లు కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయాలనేది అంటే మేము గతంలో ఉద్యమంలో ఏ విధంగా పనిచేశామో, ఏ విధంగా మేము అంకిత భావంతో వాగ్దానం చేశామో సార్, మా ఇంజనీర్లందరూ కూడా మీ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ అండ్ పంచాయతీ అన్ని డిపార్ట్మెంట్లు సార్ అదే యొక్క మీ ఆదేశాలు తప్పనిసరిగా పాటించి ఫిక్స్ చేస్తున్నటువంటి ఎజెండాలను తప్పనిసరిగా చేస్తామని మా ఇంజనీర్లు అందరి తరఫున మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం సార్.